నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా ఆవరణలో గల శాతవాహన యూనివర్సిటీని ఉద్దేశించి ఈరోజు గొల్లపల్లి అంజన్న state working committee member ABVP వారు మాట్లాడుతూ, శాతవాహన యూనివర్సిటీ అనేది ఈ రోజు ఒక ప్రైవేట్ విద్యా సంస్థల పనిచేస్తుందని, ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థ అని చెప్పుకొచ్చారు. శాతవాహన యూనివర్సిటీకి పీహెచ్డీ అవకాశం ఉన్నా కూడా అధికారులు పీహెచ్డీ కోర్స్ తీసుకోకపోవడం చాలా బాధాకరమైన విషయమని తెలుపుతూ, శాతవాహన యూనివర్సిటీలో విద్యార్థులు ఈరోజు నెట్ సెట్ సాధించినప్పటికీ కూడా ఈరోజు బయట రాష్ట్రాలకు పోయి పీహెచ్డీ చేయవలసిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు.
Jallapalli Anjanna, state working committee member, ABVP. ఇది కరీంనగర్లో ఉన్నటువంటి శాతవాహన యూనివర్సిటీ అనేది ఈరోజు ఒక ప్రైవేటు విద్యా సంస్థలాగా నడుస్తున్నది. ఇది గవర్నమెంట్ ముసుగులో నడుస్తున్నటువంటి ప్రైవేటు విద్యా సంస్థ. ఎందుకనంటే ఇందులో ఉన్నటువంటి 12 కోర్సులు ఏవైతే ఉన్నాయో క్యాంపస్ లోపల, అందులో ఉన్నటువంటి 8 కోర్సులు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు. ఈరోజు విద్యార్థులు శాతవాహన యూనివర్సిటీలో ఒక మెరిట్ సాధించి ఇందులో సీటు సాధించినప్పటికి కూడా ఒక్కో కోర్సుకు చొప్పున 35 నుంచి 45 వేల రూపాయలు కట్టి చదువుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు విద్యార్థి సెల్ఫ్ ఫైనాన్స్ చేయడం, ఈ కోర్సు సెల్ఫ్ ఫైనాన్స్ చేయడం వల్ల చాలా నష్టపోతున్నటువంటి పరిస్థితి. కాబట్టి వెంటనే గవర్నమెంటు దీన్ని దృష్టికి తెచ్చుకొని ఈ వెంటనే ఈ 8 కోర్సులు అన్నింటినీ కూడా రెగ్యులర్ చేయాలి. అదేవిధంగా కొత్త కోర్సులను కూడా ప్రవేశపెట్టాల్సినటువంటి పరిస్థితి అవసరం ఉన్నది. ఈరోజు శాతవాహన యూనివర్సిటీలో ఈ కోర్సులే కాకుండా ఈరోజు పిహెచ్డికి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ శాతవాహన యూనివర్సిటీలో ఉన్నటువంటి అధికారులు పిహెచ్డి నోటిఫికేషన్ విడుదల చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు శాతవాహన యూనివర్సిటీలో చాలామంది కూడా నెట్ సెట్ సాధించినప్పటికీ కూడా ఈరోజు పిహెచ్డి చేసుకోవడానికి అవకాశం లేక వేరే రాష్ట్రాలు పోయి చేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఈ శాతవాహన యూనివర్సిటీలో ఏర్పడుతుంది. కాబట్టి వెంటనే అధికారులు స్పందించి ఈ పిహెచ్డి నోటిఫికేషన్ విడుదల చేయాలి. అదేవిధంగా శాతవాహన యూనివర్సిటీలో ఈరోజు శాతవాహన యూనివర్సిటీని వెంటనే డెవలప్ చేయడం కోసం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం 100 కోట్లు రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా ఈరోజు ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ శాతవాహన యూనివర్సిటీని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీల కంటే చిన్న చూపు చూడడం బాధాకరమైన విషయం. ఈరోజు విద్యార్థులందరూ కూడా నష్టపోతూ ఉన్నారు. ఈరోజు లక్షల మంది విద్యార్థులు శాతవాహన యూనివర్సిటీ కింద అఫిలియేటెడ్ కాలేజీలో చదువుతున్న విద్యార్థులు కూడా నష్టపోతున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఈ శాతవాహన యూనివర్సిటీ డెవలప్మెంట్ కోసం వెంటనే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం 100 కోట్లు విడుదల చేయాలా యూనివర్సిటీని డెవలప్మెంట్ చేయడం కోసం అని కూడా ఈరోజు ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. అలా విధంగా చేయకపోతే ఈరోజు యూనివర్సిటీ విద్యార్థులు, యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థులు కూడా మీ ప్రభుత్వాన్ని గద్దెదించడం కోసం ఏ విధంగా అయితే కేసీఆర్ గద్దెదించడం ఏ విధంగా పనిచేసిర్రో అదేవిధంగా కూడా తీసుకొని ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా గద్దెదించడం కోసం పనిచేస్తారని చెప్పేసి కూడా ఈ విధంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు శాతవాహన యూనివర్సిటీలో అదేవిధంగా చాలా కాలం నుంచి కూడా గత 10-5 సంవత్సరాల నుంచి కూడా కాంట్రాక్టర్గా చెప్తున్నటువంటి ఈ చెప్తున్నటువంటి లెక్చరర్స్ కూడా వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి కూడా ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా భర్తీ చేయాలని చెప్పేసి కూడా ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. లేని యెడల ఖచ్చితంగా ఈ క్యాంపస్ను ముట్టడిస్తాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి యొక్క ఆఫీస్ను కూడా ముట్టడించి ఈరోజు శాతవాహన యూనివర్సిటీ డెవలప్మెంట్ కోసం ఏబీవీపీ ముందుంటుందని చెప్పేసి కూడా ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. విషయం ఏంటంటే శాతవాహన యూనివర్సిటీలో ఉన్నటువంటి హాస్టల్స్ సరిపోక ఒక్కొక్క రూమ్లో విద్యార్థులు 6 ఉండడం కూడా జరుగుతుంది. చాలా ఇబ్బంది పడుతున్నారు. కొత్త బిల్డింగ్ను నిర్మించాలి. అదేవిధంగా పిహెచ్డి ఎవరైతే కొందరు పిహెచ్డి తీసుకున్న వాళ్ళు స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకు కూడా హాస్టల్లో వసతి కల్పించాలని చెప్పేసి కూడా ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. లేని యెడల ఖచ్చితంగా ఈ హాస్టల్ నిర్మించకపోతే అదేవిధంగా ఈ వారికి వసతి రిజిస్టర్ ఆఫీస్ కూడా ముట్టడి చేస్తామని చెప్పేసి కూడా ఈ విధంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.